Say no to drugs. But there is one more icon. ఆయన ఇప్పటివరకు సిగరెట్లే తాగలేదు, డ్రగ్స్ అయితే ఎప్పుడు తీసుకోలేదు, సిగరెట్ తాగలేదు. ఆయన వేదిక మధ్యలో ఉన్నారు. ఫర్ హిమ్ సిగరెట్ తాగరు, బియర్ తాగడు, విస్కీ తాగడు. For him the cool thing is football, soccer. So that's one more icon మీ ముఖ్యమంత్రి గారు.
నిజంగా ఈ మాటలు విన్నప్పుడు గూస్ బౌన్స్ వస్తాయి ఆయనకు. వాస్తవానికి నిజంగా రేవంత్ అన్నకు సెల్యూట్ కొట్టవచ్చు. ఆయనకు సిగరెట్ అలవాటు లేదు, మందు అలవాటు లేదు. గతంలో డ్రగ్స్ గురించి మాట్లాడినప్పుడు కూడా నా బ్లడ్ షాంపుల్స్ ఇస్తా, ఎంటికలు ఇస్తా, చెక్ చేసుకో, నా జీవితంలో ఎప్పుడైనా మందు తాగినట్టు ఉందంటే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతా అని చెప్పేసి అని అన్నాడు. ఎవ్వడు ముందుకు రాలే అప్పుడు వైట్ కాలర్ ఛాలెంజ్ అని చేస్తే. నిజంగా ఒక బీజేపీ ఎంపీ ఎంత ప్రౌడ్గా మాట్లాడుతున్నాడు చూడు కాంగ్రెస్ ముఖ్యమంత్రి గురించి. ఇది కాదా విజయం? బీజేపీకి కాంగ్రెస్కి పడదు. అదే బీజేపీ ఎంపీ ఒక కాంగ్రెస్ ముఖ్యమంత్రిని అట్లా పొగడ్తలతో ముంచెత్తున్నది వాస్తవం కదా అది. ఇట్లాంటి నాయకుడు కావాలి కదా మనకు. ఎలాంటి అలవాటు లేని నాయకుడు మన ముఖ్యమంత్రి అయిండు. రోజుకు 24 గంటలలో 18 గంటలు పనిచేస్తుండు. సేమ్ క్యాసెట్ రివర్స్ తిప్పి 10 ఏళ్ళ కిందికి పోతే క్వైట్ ఆపోజిట్, క్వైట్ ఆపోజిట్. ఇక అర్థం చేసుకోరు. ఊకంటే ఇక ఆయననే విమర్శిస్తున్నాం విమర్శిస్తున్నాం అనుకుంటారు, కానీ క్వైట్ ఆపోజిట్. పొద్దున్న లేస్తే రాత్రి దాకా అన్నీ, మళ్ళీ ప్రజలలో 18 గంటలు కాదు, ప్రజలలో అసలు నిమిషం కూడా ఉండరు. ఎప్పుడో అమాస పున్నానికి, అవి కూడా ప్రెస్ మీట్లలోనే. ఆ ఎమ్మెల్యేలు కూడా చూసిన పాపాన పోరు మా మనిషిని. అట్లాంటి పరిపాలన నుంచి ఇవాళ రోజుకు 18 గంటలు పనిచేసే ముఖ్యమంత్రిని తెచ్చుకున్నాం కాబట్టి తెలంగాణ ప్రజల అదృష్టం వాస్తవానికి.